అయ్యప్ప శరణం, స్వామి శరణం.
స్వామి శరణమయ్యప్ప.
తిన్నాము, ఇప్పుడే తీసుకొచ్చిరాగో, ఇంకా ఉన్నాయి అక్కడ. ఇండియా టైంకి లేచి ఆడుతుండు వాడు, ఈ టైంకి లేచేటోడు.
ఏం చేసేద్దాం?
ఆకే చూస్తుండు.
ఎవరు వెళ్ళేది నీదా?
ఎక్కడికి వచ్చినాం నాన్న? ముఖం తుడవమ్మ. ఎంత ఏడ్చిండో.
గుర్తుడుతున్నాను.
టీ షర్ట్ చేంజ్ చేయడానికి లేకపోతే నిద్ర డిస్టర్బ్ అయిందని వద్దా?
ఇంకా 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 పట్టు పెట్టుకో, జోజి పట్టు పెట్టుకో.
జరి బొట్టు పెట్టుకో.
అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
అయ్యప్ప శరణం, స్వామి శరణం.
స్వామి శరణమయ్యప్ప.
ఏ శరణమయ్యప్ప.
అయ్యప్ప
నా జ్వరం తొందర తగ్గిపోవాలి.
తగ్గిపోవాలనా?
ఆరు పాపం యూకేకి వెళ్ళడానికి టూ డేస్ ముందే బాగా సిక్ అయిపోయిండు అసలు. వన్ నాట్ టూ ఫీవర్ వచ్చింది ఒక రోజు అయితే. ఇన్ని రోజులు ఫోర్ మంత్స్ ఇండియాలో ఉన్నప్పుడు చాలా ట్రావెల్ చేసినాం, ధర్మపురి టు వరంగల్. అయినా అప్పుడు కూడా సిక్ అవ్వలేదు, కానీ వెళ్ళే ముందే ఏదో బెంగ పెట్టుకున్నట్టు పాపం బాగా సిక్ అయిపోయిండు. నాకు కూడా కొంచెం బాగాలేదు, కాకపోతే నాకు ఓకే, కానీ వాడు చాలా చిన్నోడు కదా, ఇప్పుడు ఫ్లైట్ జర్నీ లాంగ్ జర్నీ చేయాలి, ఏదైనా ఎమర్జెన్సీ అయితే ఎట్లా అని చాలా వరీ అవుతుండే మేము.
అరే ఇంటికి పోయినాకనే వంట అన్నావు కదా, మమ్మీనేమో అన్నావు కారా, కొంచెం ప్లేస్ దొరికితే ఒరుగుతావు కదా అమ్మా అని. మబ్బుగాడు.
మేము యూకే వెళ్ళడానికి టూ డేస్ ముందు హర్ష హైదరాబాద్కి వచ్చిండనమాట. ఎప్పుడు ఇట్లా హైదరాబాద్లో వాళ్ళ ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేస్తూ ఉంటాడు. హర్షకు తెలియదు ఇంత ఫీవర్ ఉందని చెప్పి, జస్ట్ నార్మల్ ఫీవర్ ఉందని చెప్పినాము. ఇక్కడే చూసిండు డైరెక్ట్గా. బాగా వీక్ కనిపించేసరికి హర్ష కూడా చాలా వర్రీ అయ్యిండు అనమాట, ఎట్లా వెళ్తామో అని చెప్పి. అసలు బేసికల్గా మా ఇద్దరికి చాలా బాధగా ఉండే, యూకేకి వెళ్తే ఎట్లా, అక్కడ ఎవరు ఉండరు, మీ ముగ్గురమే ఉండాల్సి వస్తుంది, వాడు బెంగ పెట్టుకుంటాడేమో అని ఆ టెన్షనే ఎక్కువ ఉండే. దానికి తోడు ఇప్పుడు ఇట్లా జర్నీ చేయాల్సి వస్తుంది. నాకు పెళ్ళవక ముందు ఇండియా ట్రిప్కి వచ్చి మళ్ళీ యూకేకి వెళ్ళడము ఒక ఎక్స్పీరియన్స్ ఉండేది. పెళ్ళైన తర్వాత ఒకలాగుంది. బట్ ఇప్పుడు ఆరు పుట్టిన తర్వాత యూకేకి వెళ్తున్నామంటే చాలా మిక్స్డ్ ఎమోషన్స్ అనమాట. పెద్దోళ్ళం మనము, ఎట్లయినా బతికేస్తాం, కొంచెం కంట్రోల్ చేసుకోగలం ఎమోషన్స్ అట్లా ఉండేది. బట్ ఆరు అక్కడికి వెళ్ళాక అందరినీ మిస్ అవుతాడు, ఎవ్వరు కనిపించరు, ఈవెన్ కిటికీలో నుంచి బయటికి చూసినా మనుషులు మనుషులు కనబడరు, ఎట్లా ఉంటాడో అని టెన్షన్ మాకుంటే, ఇంట్లో వాళ్ళందరికీ చిన్నపిల్లాడిని వదిలేసి ఉండాల్సి వస్తుంది. అది పిసికేస్తుంది, ఒక రకమైన ఫీలింగ్ అనమాట, పిల్లల్ని వదిలేసి ఉండాల్సి వస్తుంది అని అంటే. తలుచుకుంటేనే మా మమ్మీ ఊరికే అనేది, అమ్మో ఇంకో నెల రోజులు పోతావా నాన్న, ఇంకో పది రోజులలో పోతావా, ఇప్పుడే గుండె దడబుడుతుంది అని చెప్పి ఊరికూరికే తలుచుకునేది. పిల్లలు వెళ్ళిపోతున్నారంటే చాలా బాధ అనిపిస్తుంది. అది లిటరల్గా ఎక్స్పీరియన్స్ చేస్తేనే నేను చెప్పేది మీకు అర్థమైద్ది. అఫ్కోర్స్ ఏ ఏజ్లో ఎమోషన్ ఆ ఏజ్లో ఉంటుంది. మనము బ్యాచిలర్స్కి ఉన్నప్పుడు కూడా పేరెంట్స్ని వదిలేసి వెళ్తుంటే అట్లా ఉంటుంది. బట్ మనం ఎమోషన్స్ని టాలరేట్ చేయగలుగుతాము. బట్ పిల్లల విషయానికి వచ్చేసరికి బాగా సెన్సిటివ్ అయిపోతాం.
మా మమ్మీ అయితే లిటరల్గా త్రీ డేస్ ఏడ్చిందంట నేను వెళ్ళిపోయిన తర్వాత కూడా, ఊరికే వాడిని తలుచుకొని వాడి వీడియోస్ పెట్టుకుంటా. మాకు ఇండియాలోనే ఉండాలనిపిస్తుంది, బట్ సిచ్యువేషన్స్ ప్రతిసారి ఏదో ఒక సిచ్యువేషన్, పెళ్ళికి ముందు ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ అని, పెళ్లి తర్వాత ఇప్పుడు సింగిల్ కాదు మనము, మనకి డిపెండెన్సీస్ క్రియేట్ అవుతాయి అండ్ ఫినాన్షియల్గా స్టేబుల్ అయితేనే మళ్ళీ బ్యాక్ హోమ్ వెళ్ళి బతకగలుగుతాం, అట్లా ఉంటుంది. అండ్ పిల్లలు పుట్టిన తర్వాతకి it's totally different అసలు, వాళ్ళ ఎడ్యుకేషన్, వాళ్ళ కెరీర్, అండ్ ఇండియాకి వస్తే జాబ్ మార్కెట్ ఎట్లుంది, జాబ్ లేకుండా సర్వైవ్ అవ్వగలుగుతామా, మనం అవుతాము బట్ పిల్లలు ఉన్నారు వాళ్ళని బాగా చూసుకోవాలి అంటే ఇప్పుడు ఇంకా చాలా అవసరము ఫినాన్షియల్ సర్కమ్స్టాన్సెస్ అండ్ వాళ్ళ ఫ్యూచర్, అవన్నీ కన్సిడర్ చేసుకొని కొన్ని కొన్ని సాక్రిఫైజెస్ చేయాల్సి వస్తుంది. అబ్బాయి బాండ్ రిచ్ అయితే కాదు మనము, ఎక్కడ అనుకుంటే అక్కడ బతికేలాగైతే లైఫ్ లేదు. సో అంతా మనమే డిజైన్ చేసుకోవాలి, అట్లాంటప్పుడు కొన్ని సాక్రిఫైజెస్ చేయాల్సి వస్తుంది. యా సో లోపలికి వెళ్ళినా కూడా మేము చెక్ ఇన్ చేసేసి వెంటనే మమ్మీ వాళ్ళకి కాల్ చేసినాం అనమాట, కొద్దిసేపు బయట డోర్ దగ్గర కలుద్దామని చెప్పి. సో మళ్ళీ వచ్చారు వాళ్ళు గ్లాస్ దగ్గరికి. సెక్యూరిటీ వాళ్ళు అక్కడ ఉండనివ్వరు బేసికల్గా, కాకపోతే చిన్నపిల్లాడని చెప్పి వాళ్ళు కూడా ఎక్స్క్యూజ్ చేసిరో ఏమో కానీ అక్కడ చాలాసేపు మమ్మీ వాళ్ళు మళ్ళీ వచ్చి కాసేపు ఎత్తుకున్నారనమాట. మెయిన్గా ఆరు అసలు తమ్ముడిని వదిలేసి ఉండగలుగుతాడా అని అనుకునే వాళ్ళం మేము, అంత కనెక్ట్ అయిపోయిండు వాడు అసలు తమ్ముడికి. ఒక వంద మందితో సమానం తమ్ముడు ఒకడే, ఎవ్వరున్నా వాడిని అంత ఈజీగా హ్యాండిల్ చేసేవాళ్ళం కాదు. ఎక్కడికి వెళ్ళినా తమ్ముడు అసలు మస్ట్. మేము ఇండియాలో ఎటు వెళ్ళినా కానీ తమ్ముడిని తీసుకెళ్ళడం చాలా ఇంపార్టెంట్ నాకు. వాడైతేనే డీల్ చేసేవాడు. నాకు కూడా కొన్నిసార్లు ఆగకపోయేటోడు ఆరు అసలు. మేనమామ అంటే అమ్మ తర్వాత అమ్మ అంటారు, అది నిజం అసలు. ఎంత బాగా చూసుకున్నాడో అసలు. మా మమ్మీ కూడా అందనమాట, నీకు పిల్లలు పుట్టినా ఇంత బాగా చూసుకోగలరా అని తమ్ముడిని ఒకసారి అంటే, మన పిల్లల కన్నా కూడా మన అక్క పిల్లల్ని చెల్లెల పిల్లల్ని బాగా చూసుకుంటామని చెప్పేసి అన్నాడు తమ్ముడు. మనం ఏ రీజన్స్కి బయట కంట్రీస్లో సెటిల్ అయినా కానీ హోమ్ కంట్రీ హోమ్ కంట్రీయే. ఇండియాకి వస్తున్నప్పుడు ఫ్లైట్ గాల్లో ఉన్నప్పుడే హైదరాబాద్ చూడగానే అసలు ఎక్కలేని ఆనందం వస్తుంది. మళ్ళీ వెళ్ళిపోతున్నప్పుడు మళ్ళీ అంతే, గాల్లో నుంచి కిందికి చూస్తున్నప్పుడు అబ్బా వెళ్ళిపోతున్నాం హైదరాబాద్ నుండి అని మళ్ళీ పిసికేస్తూ ఉంటుంది. ఆరుకైతే అసలు జర్నీ గుర్తు కూడా ఉండదు. వాడు ఇండియాకి వచ్చేటప్పుడు ఫార్టీ ఫైవ్ డేస్ బేబీ, అప్పుడు ఇంకా చాలా చిన్నోడు. ఇప్పుడు కనీసం థింగ్స్ని చూస్తున్నాడు అనమాట, రికగ్నైజ్ చేస్తున్నాడు. సిక్ అయి ఉండకపోతే ఇంకా బాగా ఎంజాయ్ చేసేవాడు కావచ్చు ఈ జర్నీ. హైదరాబాద్లో ఫ్లైట్ ఎక్కిన తర్వాతకి కాసేపు మెలకుగుండి మంచిగా పడుకున్నాడు. తర్వాత ఫైవ్ అవర్స్ ఫుల్గా నిద్రపోయిండు. ఖతార్లో దిగగానే లేచిండు, మంచిగా యాక్టివ్గా లేచిండు అనమాట. ఫీవర్ తగ్గిపోయింది, చాలా హ్యాపీగా ఉన్నాడు అసలు, మస్తు హ్యాపీగా అనిపించింది వాడిని అట్లా చూసి. తర్వాత ఒక రెస్టారెంట్కి పోయి కాఫీ తాగుదామని కూర్చున్నాము, మస్తు యాక్టివ్ అయిపోయిండు. ఇంకా అప్పుడు మాకు అమ్మయ్య అనిపించింది అసలు. ఇంకా వాడు ఫుల్ నార్మల్ మోడ్కి వచ్చేసిండు. మళ్ళీ ఒకసారి ఫీవర్ సిరప్ పోసినాము. ఇంకా మాకు ఖతార్లో ట్రాన్సిట్ త్రీ అవర్స్ ఉండే దగ్గర దగ్గర. సో ఒక వన్ అండ్ హాఫ్ అవర్ దాకా రెస్టారెంట్లో కూర్చొని కొంచెం ఫుడ్ తిని ఇంకో వన్ అవర్ అట్లా ఎయిర్పోర్ట్లో తిరుక్కుంటా ఎక్స్ప్లోర్ చేసినాము. ఇంకా తర్వాత డైరెక్ట్ ఇంకా ఖతార్ నుండి లండన్కే eight hours journey, long journey. ఇప్పుడు వాడు కొంచెం సెట్ అయింది కాబట్టి ఇంకా నెక్స్ట్ జర్నీ మాకేం భయం లేదు. ఎక్కువ మాకు ఈ లాంగ్ జర్నీ మీదనే భయపడి ఉండే అనమాట. ఈవెన్ డైరెక్ట్ ఫ్లైట్ బుక్ చేసుకోపోవడానికి రీజన్ కూడా అదే. Complete full fourteen hours of long journey ఉంటే మాకు తెలియదు అసలు ఫుల్ జర్నీలో ఉంటాము, వాడు అసలు ఆ ఫ్లైట్ జర్నీకి ఇంకా ఎక్కువ సిక్ అవుతాడా, మధ్యలో ట్రాన్సిట్ ఉంటేనే బెటర్ అనిపించింది. సో దానికి తగ్గట్టే మేము అనుకున్నట్టు ఫైవ్ అవర్స్ జర్నీ తర్వాత ట్రాన్సిట్లో మంచిగా రికవరీ అయిపోయిండు, యాక్టివ్ అయిపోయిండు. ఇంకా నెక్స్ట్ ఎయిట్ అవర్స్ జర్నీ మాకు అంత టెన్షన్ ఏం లేకుండే, వాడు నార్మల్గా అయిపోయిండు అనమాట. అండ్ ఈసారి గుడ్ థింగ్ ఏంటంటే నాకు ఫ్లైట్లో వైఫై కనెక్ట్ అయింది. ఇంకా అసలు నాకు ఫస్ట్ టైం అనమాట. ఇన్ నేను యూకేకి వెళ్ళి దగ్గర దగ్గర ఎయిట్ ఇయర్స్ అవుతుంది. ఎయిట్ ఇయర్స్లో ఫస్ట్ టైము ఎన్నోసార్లు జర్నీ చేసిన నేను, ఒక ఫైవ్ ఫైవ్ టైమ్స్ జర్నీ చేసి ఉంటా. ఎప్పుడు వైఫై అయితే కనెక్ట్ కాలేదు. ఫ్లైట్లో వైఫై కనెక్ట్ కాగానే నాకు అసలు ఏదో పెద్ద అవార్డు వచ్చిన ఫీలింగ్ వచ్చింది. మా మమ్మీకి వీడియో కాల్ చేస్తున్నా, ఇన్స్టాగ్రామ్లో స్టోరీస్ పెడుతున్నా, వాట్సాప్లో రిప్లైస్ ఇస్తున్నా, ఫ్లైట్లో ఉన్నా అని చెప్పేసి అందరికీ <laughs> సూపర్గా అనిపించింది.
తిన్నాము, ఇప్పుడే తీసుకొచ్చిరాగో, ఇంకా ఉన్నాయి అక్కడ. ఫోర్ అవర్స్ మస్తుగా ఆడిండు. మళ్ళీ ఈ ఫ్లైట్ స్టార్ట్ అవ్వగానే మళ్ళీ పండుకున్నాడు.
పడుకోలే బాబు, చూడు
అమ్మా
దూది పెట్టుకున్నారా?
తిన్నావానే?
నేను మా మమ్మీతో వీడియో కాల్ మాట్లాడుతుంటే మా తమ్ముడు షాక్ అయ్యిండు పక్క నుంచి, అట్టెట్లా చేసింది వీడియో కాల్ అని చెప్పి. ఫ్లైట్లో ఎప్పుడు వైఫై ఉంది కనెక్ట్ చేసుకోండి అని చూపిస్తుంది, కానీ అది ఎప్పుడు అంత సిగ్నల్ ఏమి ఉండదు. ఈసారి నాకు ఫుల్ సిగ్నల్ ఉంది. అసలు ఎట్లా మనం కింద భూమి మీద ఉన్నప్పుడు ఎట్లా వస్తుందో సిగ్నల్ అంత ప్రాపర్గా వచ్చిందనమాట.
ఎక్కడికి తీసుకొచ్చింది అంటున్నా.
నైట్ వచ్చేసరికి లెవెన్ థర్టీ అయింది. రాగానే ముగ్గురం డైరెక్ట్ వండుకున్నాం. ఇగో ఇప్పుడు పొద్దున్నే మూడున్నర అవుతుంది. ఇండియా టైంకి లేచి ఆడుతుండు వాడు, ఈ టైంకి లేచేటోడు.
పుట్టను నేను కరెక్టే ఉన్నారా? చాలా వస్తున్న తర్వాత మీకు అర్థమైందా అనుకుంటున్నా. నేను కరెక్టే ఉన్నారా?
రాగానే హర్ష ఏమో లెటర్స్ వచ్చినాయి ఫిఫ్టీన్ డేస్లో అని చెప్పి అన్ని వచ్చి వాడు ముందు వేసిండు. ఆ పిచ్చి లెటర్స్తో ఆడుతుండు.
ఈ పిచ్చి అన్న అర్జున, నువ్వు కరెక్టే ఉన్నావురా. చాలాసేపు సస్పెన్స్ తర్వాత మాకు అర్థమైంది నువ్వు కరెక్ట్ టైంగా లేచినావు.
ఫస్ట్ లేవగానే బాగా మోనిగిండు, జ్వరం వచ్చింది కదా పాపం. మళ్ళీ టానిక్ పోసినాం, పోసిన తర్వాతకి కాస్త సెట్ అయింది. ఇప్పుడు మళ్ళీ ఆడుకుంటుండు. మా ఇంకా నిద్ర మొహాలే ఉన్నాయి. వాడు ఫుల్ యాక్టివ్గా ఆడుతుండు,
అరే నేను అసలే మధ్యాహ్నం అనుకోను, ఇప్పుడు నీ వల్ల మధ్యాహ్నం అనుకోవడం అలవాటు అవుతుంది.
మస్తు యాక్టివ్గా ఆడుతున్నాడు. పొద్దుగల మూడు గంటలకి
ఏనా మధ్యాహ్నం అనుకుని అలవాటు చేసుకోవాలి మమ్మీ.
అవును.
మూడింటికి లేచిన అబ్బో దూకినావు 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 దూకినావు.
పడ్డదా? తగిలిందా? దానికి అవి కొనాలే ఎడ్జెస్కి ఇవి దెబ్బ తగలకుండా అమెజాన్లో వేద్దాం.
కొత్త ఇల్లా నీళ్ళ ఏం చేసేస్తా?
షాకే చూస్తుండు.
ఎవరు ఇల్లు నీళ్ళ?
ఎక్కడికి వచ్చినాం నాన్న?
సేల్ సేల్ చేసేస్తా, అమ్మేస్తా, సేల్ సేల్ చేసేస్తా. అలెక్సా
ఎక్కడికి వచ్చినాం కన్నమ్మా? దా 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 నేర్చిండి ఈరోజు కొత్తగా.
Alexa play Telugu songs. మాట్లాడుతున్నాను నీకు మాటలు వచ్చేట మాటలు వచ్చేటానికి ఇక్కడికి వచ్చినాను నాన్న.
ఇవన్నీ తీసేయాలి హర్ష.
ఇప్పటికి అక్కడ ఉండి అన్నీ వచ్చేటి నీకు. దాయి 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 దాయి
అగో బెంచీలు పెట్టిరా ఇక్కడ మధ్యలో.
పెట్టి.
ఇండియా నుండి వచ్చిన తర్వాతకి మా మమ్మీ మొత్తం ఆరు వీడియోసే పెట్టుకొని చూస్తుంది. మా తమ్ముడు నాకు ఈ వీడియో బయట పంపించిండు, మస్తు క్యూట్గా అనిపించింది. నేను ఇన్స్టాలో పోస్ట్ చేసిన. సో అదండి సిక్స్ మంత్స్ బాబుతోని అట్లా అయింది మా journey India to U K. Thanks for watching this video till the end. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు సెలవు. ఇట్లు మీ శ్రావణి.
ఏముందిరా ఈ అద్భుతాన్ని చూడు.